లెంటులోని ఇరవై ఆరవ దినము గురువారము. ప్రభు చేసిన సత్కార్యములు సిలువ కారణము. గలతీయులకు మూడు ఒకటి. ప్రార్థన. తండ్రి, నీ సిలువలో మేము గ్రహించని సంగతులు అనేకములున్నవి. ప్రతి దిన ధ్యానంలోనూ ఒక నూతన సంగతి అందించుచున్నందుకు వందనములు. మా కొరకు ఎన్నో మహిమ సంగతులు దాచి ఉంచినావు గనుక నేడును నీ సిలువలోని మహిమ వర్తమానము దయచేయమని యేసునామమున వేడుకుంటున్నాము. ఆమేన్. ఆయన సిలువ వైపే చూస్తూ ఉన్న ప్రియులారా, దేవుని పిల్లలారా, ఈ శ్రమకాల దినములలో ప్రభు యొక్క శరీర చరిత్ర మన మనోనేత్రములకు కనిపిస్తున్నది. అది మూడు భాగములుగానున్నది. మొదటిది యేసుప్రభు చేసిన సత్కార్యము. రెండవది అట్టి సత్కార్యములు చేసినందువల్ల ఆయనకు లభించిన హింస. మూడవది ఆయనను హింసించిన వారికి కలిగిన దుస్థితి. పై మూడు భాగములు మూడు విధములుగా ఉన్నవి: సత్కార్యములు, శ్రమ మరణము, శ్రమ కలిగించిన వారి దుస్థితి. ఈ మూడింటిని బట్టి ప్రభువునకు కలిగిన జయ జెండాలు. వీటిలోనికి ప్రభు యొక్క సిలువను తీసుకురాకపోతే అవి నిష్ప్రయోజనము. సత్కార్యములు. ప్రభు చేసిన మొదటి సత్కార్యము బోధ. ప్రభు చేసిన బోధ. ప్రభు యొక్క మంచి కార్యముల భాగములో ఇది మొదటిది. ఆయన చేసిన మొదటి సత్కార్యము బోధ. జనసంఘముల ఎదుట ప్రభు బోధించినారు, బోధకుడుగా బయలుదేరినారు. ఆయన ఎవరో, ఆయన వర్తమానమేమిటో తెలియజేయవలెనంటే ఇతరులకు బోధించవలెను గనుక ప్రజల ఎదుట బోధకుడుగా ప్రత్యక్షమైనాడు. ఇదిగో యూదుల రబ్బీ అని ప్రజలు చెప్పుకొన్నారు. ప్రభు బోధించే బోధ క్రొత్త బోధయై ఉండకపోతే ప్రజలు మెచ్చుకొనరు, అంగీకరించరు. గనుక ఆయన బోధ వినిపించినప్పుడు ఇది ఎటువంటి బోధో అని ప్రజలు రిమార్కు చేసినారు. ఇది ఆయన చెప్పినందువల్ల క్రొత్త బోధ అనగా అధికారముతో బోధించినందున వారు ఆశ్చర్యపడినారు. ఎందుచేత ఆయన అధికారంతో బోధించారు? తాను బోధించినవన్నీ నెరవేర్చినారు. పూర్వీకులైన వారు బోధించిన పాఠములున్నవి. వాటిని మత గురువులు బోధించినారు. నరహత్య చేయుట పాపమని బోధించినారు. ప్రభువు ఏం చెప్పినారంటే కోపపడితేనే పాపమని చెప్పినారు. అది పూర్వీకులు చెప్పలేదు గనుక ఇది క్రొత్తగా ఉన్నది. అబ్బో, కోపపడితేనే పాపమైతే మనలో అందరము రుసరుసలాడు వారలమే అని ఆశ్చర్యపడ్డారు. నరహత్య చేయవద్దని పూర్వీకులు బోధించినారు, కానీ నేను మీతో చెప్పినదేమంటే అని ప్రభు తనకున్న సర్వాధికారము చూపించి బోధించినారు. ఏమిటా అధికారము? దాని భావము కాలక్రమమున తెలిసినది.
నేనే సీనాయి కొండ దగ్గర నరహత్య చేయవద్దని ఆజ్ఞ ఇచ్చింది. ఇప్పుడు నేనే కోపపడవద్దని చెప్పుచున్నాను. ఆ ఆజ్ఞలు ఇంకొకరు చెప్తే అది అధికారము కాదు గాని సందేశం అవుతుంది. ఆయనే చెప్పినాడు గనక అధికారం కనబడినది. నేను చెప్పినది వినండి అని చెప్పినాడు. ఈ మాటల వలన ఎవరికి ఎక్కువ కోపం వచ్చును? మతబోధకులకు కోపం వచ్చును. మాట ఒక్కటే గాని బోధ ఆశ్చర్యము. కోపపడితేనే నరహత్య అని ఆయన చెప్పినారు. ఆ కోపము ఇక్కడే కనబడినది. కాబట్టి దేవుని వాక్యము ఒకటే గాని ఫలితములు రెండు. మొదటిది ఒకరికి కోపము, రెండవది ఇంకొకరికి ఆశ్చర్యము కలిగించినది. అధికారముతో చెప్పినందున ఆయన దైవత్వము బయలుపడినది. నేను మీతో చెప్పుచున్నానని ఆయన చెప్పినప్పుడు, బోధించినప్పుడు, ప్రధాన యాజకులు అభ్యంతరపడినప్పుడు, ప్రజలు ఆశ్చర్యపడినప్పుడు ఆయనకు నష్టము, హింస కలిగినది. మంచి బోధ వలన ఆయనకు హింస కలిగినది. ఈ కాలంలో మనకును కలుగుచున్నది. నేను అన్నారు, మీతో చెప్పుచున్నాను అన్నారు, ఇంకొకటి నిశ్చయముగా చెప్పుచున్నాను అని అన్నారు. ఇది ఎక్స్ట్రా బోధ, అనగా శాస్త్రులు పరిసయ్యులు చెప్పిన దానికి పైగా చేర్చి చెప్పిన బోధ. ఆయన అనుబంధమును కలిపినారు, అనగా అందులో లేని దానికంటే చేర్చి చెప్పుట. వారు చెప్పినదే స్థిరపరిచితే వారికి అంత కోపం రాదు. మూడు సంవత్సరములు కేసు నడిచినది గనుక చివరకు ప్రభువును హింసించుటకు పూనుకున్నారు. ఎన్ని గుంపుల వారు? మొదటివారు పెద్దలు, రెండోవారు ప్రధాన యాజకులు, మూడోవారు శాస్త్రులు, నాలుగోవారు యూదుల ఆలోచన సభ, ఐదోవారు రానువవారు, ఆరోవారు అధికారులు. వీరందరూ ఆయనను నిరాకరించిరి, హింసించిరి, చంపించిరి. ఇలాగూ ఆయన చేసిన బోధ వల్ల ఆయనకు ముప్పు వచ్చింది. బైబిలులో ఉన్నదిగాక అధికముగా మనము బోధించితే అది న్యాయముగా ఉంటుందా? సబబుగా ఉంటుందా? ఉంటుంది. ఎందుచేత? ఒక కారణం చెప్పండి. ప్రభువే ఎక్స్ట్రా టీచింగ్ చేసినారు గనుక మనమెందుకు వినిపించకూడదు? ఒక దృష్టాంతము. నేను వెళ్ళుచున్నాను, సహాయకుడును పంపిస్తాను. ఇది పూర్వీకులు బోధించిన బోధ కంటే ప్రభువు చెప్పిన ఎక్స్ట్రా బోధ. పరిశుద్ధాత్మ చెప్పినది ఇంకా ఎక్స్ట్రా. ఇప్పుడు అవి బోధించితే విరోధులు లేస్తారు. ఈ కాలమందు ప్రభు ఆత్మ బోధించిన ఎక్స్ట్రా టీచింగ్ ఎవరు చేస్తారో వారికి విరోధులు జాస్తి. ఆయన బోధ వలన వారి అసూయ ఎక్కువై తుదకు ఆయనను చంపినారు. హింస పొందుటకు, చంపబడుటకు కారణము ప్రభువే. అలాంటి బోధ ఎందుకు చేయవలెను? అందరూ చెప్పినట్లు ఆయన ఎందుకు చెప్పకూడదు అని వారందరూ ఆయనను తరిమినారు.
ఎక్స్ట్రా బోధ. ఆయన ఈ రెండు ఆయనను చంపుటకు కారణాలే గనుక మీరు ఎక్స్ట్రా బోధ చేయకండి. ఎవరైనా ఇలాగ బోధించేవారుంటే ధైర్యం తెచ్చుకొనండి. మోషే, ప్రభువు, పరిశుద్ధాత్మ ఎక్కువగా బోధించినారు. మీరు ఎక్కువ బోధించితే ప్రజలు మిమ్మును హింసిస్తారు. అయినను మానవద్దు. కారణము ప్రభువును ఆయన ఎక్స్ట్రా బోధను ప్రభువు చనిపోవుటకు కారణములు. పూర్వీకులు ఇలాగూ చెప్పుచున్నారనగానే ఆనాడు వారికి విరోధము ఎక్కువైనది. మనమును నేడు అలాగు చెప్పవచ్చునా? చెప్పవచ్చును. అనవచ్చునా? అనవచ్చును. ఎందుచేత? ప్రభువు ఆత్మ చెప్పుచున్నాడు గనుక అనవచ్చును. ఇప్పుడు మేము చెప్పుచున్నాము వినండి అని అనవచ్చును. ఎవరు దేవుని వాక్యము సరిగా నేర్చుకుంటారో వారే అలాగూ అనగలరు. ఎవరు మోషే వలె ప్రభువు వలె సంపూర్ణ అధికారం సంపాదించుకుంటారో వారే అలాగూ చెప్పగలరు. ఇప్పటి బోధకులు అధికారము గలవారా? శత్రువు యొక్క బలమంతటి మీద ఆయన అధికారం ఇచ్చినారు. అయితే సంపూర్ణ సువార్త ఎరిగిన వారు అంతకంటే అధికారం గలవారు. మీరు అంత బాగా వాక్యమును నలగా చదువుచున్నారా? కంటతగా నేర్చుకున్నారా? ఎవరు ఏమి అడిగినా జవాబు చెప్పగలరా? వాక్యములో ఏదో సగము నేర్చుకున్నారు. అయితే ఆ సగములో సగము మాత్రమే చెప్పగలవారు ప్రభు యొక్క బోధను అధికారంతో ఇతరులకు ఎలాగూ వినిపించగలరు? ఓ బైబిల్ మిషను సువార్తికులారా, పరిశుద్ధాత్మ సహాయము ద్వారా ఎక్స్ట్రాగా బోధించండి. అధికారముతో బోధించండి. ఎక్కువగా నేర్చుకున్నాననే అధికారంతో బోధించండి. సత్యము నేను చెప్పుచున్నాను, నేను బాగా నేర్చుకున్నాను అని బోధించండి. సువార్త బోధ ఎటువంటి బోధ? సేద తీర్చే బోధ. మధుర సువార్త బోధ అనగా తగిన సమాధానము చెప్పి దాహము తీర్చి సేద తీర్చే బోధ. ప్రభువు చేసిన పరిచర్య. తాను ఏమి బోధించినాడో అదే పరిచర్యగా ప్రభువు రోగులను బాగుచేసినాడు. దృష్టాంతము: కుష్ఠరోగిని ముట్టకూడదు గాని ముట్టుకొని బాగుచేసినారు. జ్వరము గల వానిని, గుడ్డివానిని, శవమును ముట్టుకొని బాగుచేసినారు. ఉపకారము చేసినారు. యావగించుకొనలేదు, అసహ్యించుకొనలేదు. రోగులకు ఉపకారము చేసినాడు. ఏమి ఉపకారము? స్వస్థత. ఇవి తక్కిన బోధకులు చేయలేదు. ఈయన బోధించిన తరువాత రోగులను బాగుచేస్తే రోగులకు ఇష్టము కలిగినది, బోధకులకు కష్టం కలిగినది. అందుచేత పగ రెట్టింపు అయినది. అందరికీ ఇట్టి అద్భుత కార్యములు చేస్తున్నారు, అందరూ ఆయన వెంట పోవుచున్నారు అని వారు అసూయపడ్డారు. ఆయనలోని ఉపకారము చివరకు వారికి దుర్గుణము అయినది. ఆయన ఉపకారము ఒక కారణము, ఆయనే ఒక కారణము. ప్రభువు రోగులను బాగుచేసినట్లు ఈ కాలమందు ఎవరైనా చేస్తున్నారా? మనము చేస్తామా? మనము చేస్తే నమ్ముతారా? ఈ కాలమందు అలాగు చేస్తే ఎవరికి కష్టము? డాక్టర్లకు కష్టము.
మా బ్రతుకు తెరువు పడిపోయిందని ఒక డాక్టరు అన్నారు. రోగులను బాగుచేయుట, గాలి తుఫాను అణుచుట, చిక్కులు విడిపోవునట్లు చేయుట, ఇలాగూ ప్రభువు చేసినట్లు మనమును చేస్తే అందరూ బాగవుతారు. అయితే ఇది వరకు ఎవరైతే బాగు చేయలేదో వారికి ఇది కష్టము. ఎక్స్ట్రా బోధ, ఎక్స్ట్రా పరిచర్య, ఎక్స్ట్రా సాధుత్వము. ప్రభు సాధుత్వము. కొట్టినను మరలా వానిని కొట్టడాయెను, తిట్టినను మరలా వారిని తిట్టడాయెను. అందుచేతనే ఆయనను వారు చంపివేసిరి. ఏలియా లాంటి వారైతే అగ్ని కురిపించి వెంటనే చంపించుదురు. కానీ ఈయనలోనున్న సాధుత్వము, అధిక సాధుత్వమును బట్టి వారు అంతమందిని రక్షించుకున్నావు, నిన్ను నీవు రక్షించుకోరాదా అన్నారు. గనుక ఆయనలో ఉండే సాధుత్వము ఆయన మరణమునకు కారణము. కొందరు సువార్త బోధించుటకు వెళ్ళినప్పుడు అన్యులు వారిని దూషించితే కొంతమంది తిరిగి దూషిస్తున్నారు, మరికొంతమంది దూషించుటలేదు. అయితే తిరిగి దూషించుట సాధుత్వము కాదు. ప్రభువు అలాగు చేయలేదు. దూషించి నప్పుడు దూషిస్తే, కొట్టినప్పుడు తిరిగి కొట్టితే జయము దొరకవచ్చునేమో గాని ఆత్మ దొరకదు. ఘనత కొరకు, గొప్ప కొరకు, సొమ్ము కొరకు మనము సువార్త పని మీద వెళ్ళము, కానీ మనిషి కొరకు వెళ్ళుదుము. గనుక మనిషి దొరుకునట్లు సాధుత్వం వల్ల సంపాదించవలెను. ప్రభు తన సాధుత్వం వల్ల అందరినీ చెరపట్టినారు. అయితే మీ ద్వేషం వలన మీరు అందరినీ చెదరగొట్టుచున్నారు. ఆ మహిమగల ప్రభు యొక్క మహిమ వారికి తెలిసి ఉంటే ఆయనను సిలువ వేయనే వేయరని పౌలు చెప్పినారు. ప్రభువును ఎందుకు వారు హతము చేసినారు? ఆయనలో ఉన్న ఎక్స్ట్రా సాధుత్వం వల్ల హతము చేసినారు. ఆయన సాధువులందరికంటే సాధువు, ఉపకారులందరికంటే మహామహోపకారి, బోధకులందరికంటే మహామహోపాధ్యాయుడు. హతసాక్షులకు యేసుప్రభువు మాదిరి వల్లనే ధైర్యం వచ్చింది. ప్రభువు సత్ప్రవర్తన. సత్ప్రవర్తన అనగా మాటలో దోషము లేదు, చూపులో కలంకము లేదు, వినడములో కలంకము లేదు, క్రియలో కలంకము లేదు, ఎందులోనూ కలంకము లేదు. గనుక ఆయన మహాపవిత్రుడు. ఆయన ప్రవర్తన సత్ప్రవర్తన గనుక ఆయన పరిశుద్ధుడుగాను నిష్కలంకముగాను ఉన్నారు. ఆయన తన బోధలో పరిచర్య, ఉపకారములో సాధుత్వము, సత్ప్రవర్తనలో నిష్కలంకుడుగా ఉన్నాడు. అంతకు పూర్వమున్న భక్తులు మాత్రమే సత్ప్రవర్తన గలవారు కారు. వారిలో పొరబాటులు గలవారు ఉన్నారు. కానీ తరువాత వారు దిద్దుకొన్నారు. ఈయన ఎందుకు దిద్దుకోలేదు? ఈయన అసలే కలంకమును లేనివారు గనుక దిద్దుకొనలేదు.
ఎక్స్ట్రా సత్ప్రవర్తన. ఆయన ప్రవర్తించినట్లు ఎవరూ ప్రవర్తించలేదు. ఎందులో ఒక దానిలో మనము జారిపోయినాము అని ఆ కాలము నాటి వారు ఆయన ఎక్స్ట్రా సత్ప్రవర్తనపై మచ్చరపడ్డారు. మనలో నిన్న అపవిత్రత ఉంటే ఈవేళ సత్ప్రవర్తన ఉండవచ్చును కానీ ప్రభువు వంటి సంపూర్ణ సత్ప్రవర్తన గలవారు ఎవరూ లేరు. ఆయన వంటి సత్ప్రవర్తన చూపించేవారు లోకంలో ఎవరూ లేరు. చివరిది, అన్నిటికంటే గడ్డైనది, నాలో ఏ దోషము లేదు, ఎవరైనా దోషము ఆరోపించగలవారుంటే ఆరోపించండని జనసమూహం ఎదుట ఆయన చెప్పగలిగెను. నేనే ఆయనని దేవుడనని బోధించుట. ప్రభువు వాక్యోపదేశము చేసే సమయమందు ఏమన్నారంటే, అబ్రహాము పుట్టకముందే నేనున్నానని చెప్పెను. ముప్పై ఏండ్లున్న ఆయన సృష్టికి ముందే ఉన్నాను అన్నందున వారికి కోపం వచ్చినది. ఆయన నేను మెస్సయ్యను అన్నారు. దేవుని కుమారుడవా అంటే అవును, తండ్రి నేను ఒక్కటే అన్నాడు. నరమాత్రుడు దేవునితో సమానం చేసుకున్నాడు. ఆ కోపము కంటే ఈ కోపము ఎక్కువ కాగా నేనే దేవుడినని చెప్పుకుంటున్నాడని అధికారులకు అప్పగించారు. కేసు విచారణప్పుడు గవర్నమెంటు వారి ఎదుటే దోషము ఆరోపించిరి. దేవునితో సమానము చేసుకున్నాడని చెప్పిరి. కోపము, పగ ఎందులోకి దిగింది? ఆలోచనలోకి దిగింది. ఆ ఆలోచన చంపడంలోకి దిగింది. ఇవన్నీ నేను దేవుణ్ణని చెప్పుటలోకి దిగింది. సత్ప్రవర్తనప్పుడు నీతిపరుడుగా కనబడెను. ఇదంతా సినిమాగా కనిపించినది. సినిమాలో ఈ ప్రకారముగా బొమ్మలు చూపిస్తే కూలివాడు చివరకు రాజైనాడు అని అందురు. అలాగే బోధకుడు, సాధువు చివరకు దేవుడైనాడా అని వారందరూ అనుకున్నారు. సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు తాను దేవుడై ఉన్నాడని ఆయన బోధించినాడు. ఆయన బోధకుడు, పరిచారకుడు, సాధువు, నీతి ప్రవర్తన కలవాడు. ఆయన మన దేవుడు గనుక విరోధము ఎక్కువాయెను. పెండ్లి కుమార్తె శాఖవారు ఇవన్నీ చేయగలరు. బోధ, సాధుత్వము, ప్రవర్తన, పరిచర్య ఎక్స్ట్రాగా చేయగలరు. ఆయన బోధించినప్పుడు దేవుడని తెలుసుకోలేదు కానీ బయలుపరుచుకున్నప్పుడు దేవుడని తెలుసుకున్నారు. నేను మీలో, మీరు నాలో ఉన్నారనే సంగతి పరలోకం వచ్చినప్పుడు మీరు తెలుసుకుందురని ప్రభువు చెప్పెను. గనుక పెండ్లి కుమార్తె మాత్రమే అట్టి ఐక్యతను, అనుభవమును సంపాదించుకొనగలదు. నాతో కూడా నా సింహాసనమందు జయించువానిని కూర్చుండబెట్టుదునని ప్రకటన మూడు ఇరవై ఒకటిలో ప్రభువు చెప్పెను. అట్టి అంతస్తు ప్రభువు మీకు దయచేయునుగాక. ఆమేన్.